హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Paddu Chandolulifestylevlogs. నేను మీ పద్మ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3 o'clock అవుతుంది. నేనైతే ఈ టైంకి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే అసలు వ్లాగ్ స్టార్ట్ చేయడానికి కుదరలేదండి, ఎందుకంటే మాకైతే పవర్ అయితే లేకుండే, అంటే కరెంటు ఒక 2-3 అవర్స్ లేకుండే. అందుకని ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే ఏం పెట్టలేదు. నార్మల్గా మార్నింగ్ అయితే రొటీన్ మీ అందరికీ తెలుసు కదా, మార్నింగ్ లేవడము, టిఫిన్ చేసి అంటే టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒక ఇడ్లీనో ఏదో పెట్టేసుకున్నాము. ఈరోజు అయితే ఇడ్లీ అండ్ కర్రీ అయితే దొండకాయ కర్రీ చేసాను మార్నింగ్, ఇంకా రైస్ యథావిధిగా, పల్లి చట్నీ. మొత్తానికైతే ఆ కాంబినేషన్లో ఈరోజు అయితే గడిచిపోయింది మార్నింగ్. ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ నేను షాప్ దగ్గర నుండి ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఫస్ట్ రాగానే కొంచెం చేతులే కడుక్కొని అన్నం అయితే తినేసానండి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి తినేసాను. తిన్న తర్వాత మార్నింగ్ నేను కొన్ని పనులు అయితే చేయకుండా వెళ్ళిపోయాను అనమాట షాప్కి. అంటే సింకులో అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మార్నింగ్ కరెంట్ లేకుండా చెప్పాను కదా ఒక 2 అవర్స్ వరకు, అందుకని ఇంకా మార్నింగ్ అయితే నేను అంట్లు అవి తోమలేదు. సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు వచ్చే టైం వరకు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను అనుకోండి. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లు అవన్నీ కూడా ఆలోపు క్లీన్ చేసేసుకుంటాను, లేదంటే ఈవినింగ్ అంటే నైట్ అయినా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అవన్నీ ఇప్పుడైతే అవన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా వేడి వేడిగా అయితే టీ అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ టీ పెట్టుకునే ముందు అయితే నేను ఫ్రిడ్జ్లో నుండి అయితే పాలు తీసి బయట పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఏదైనా కూడా మనం ఫ్రిడ్జ్లో నుండి తీసింది వెంటనే మనం అయితే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టుకోకూడదు. అంటే గ్యాస్ స్టవ్ మీద అంటే ఏమంటారు, హీట్ చేయకూడదంట. అందుకని ఏదైనా కాసేపు మనం తీసుకొని బయట పెట్టేయాలి. అంటే మన ఫ్రిడ్జ్లో నుండి తీసింది ఏదైనా కాసేపు బయట పెట్టేసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత అప్పుడు మనమైతే వండుకోవాలన్నమాట. ఓకేనా? మీకు ఏదో నేను చెప్పాలని తిప్పి తిప్పి చెప్పాను, మొత్తానికి అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ డ్రెస్ అయితే చాలా రోజులైందండి వేసుకోక, ఈరోజు వేసుకున్నాను. చల్లగా ఉంది కదా అందుకని. ఈరోజు వచ్చిన తర్వాత చూసారా మా ఇంట్లో చీకటి ఇలా ఉంటుంది కరెంట్ లేకపోతే. అందుకని మార్నింగ్ సరిగ్గా ఏ పని చేయలేదు. బయట అంత వెళ్తూ ఉందా, మా ఇంట్లో చీకటి అనమాట, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అంట్లన్నీ క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకున్న తర్వాత టీ పెట్టుకుంటాను. ఆలోపు పాలైతే మంచిగా రూమ్ టెంపరేచర్కి అయితే వస్తాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకొని టీ పెట్టేసుకుంటాను. ఓకే, చూస్తారు కదా చాయ్ మొత్తం పొంగిపోయింది. నేను ఫోన్ మాట్లాడుకుంటున్నా, చాయ్ మొత్తం పొంగిపోయింది. ఇంకా అంట్లన్నీ తోమినా కానీ కొంచెం క్లీన్ చేసుకోవాలి. అదనమాట చాయ్ అసలు కప్పు పాలకి అది మిగిలింది. ఇంకేంటంటే చెప్పండి, చాయ్ మొత్తం పడిపోయింది. నేనేమో ఫోన్ మాట్లాడుకుంటున్నా, చివరికి ఒక్కటే ఒక గుక్క ఉంది. ఇంకా పాలు యాడ్ చేయొచ్చు కానీ ఇక చాలా చిక్కగా కొన్ని ఉన్నాయి.
సూపర్ స్ట్రాంగ్గా పెట్టుకున్నాం. ఇదైతే ఇప్పుడే క్లీన్ చేయాలి, లేకుంటే మొత్తం ఎండిపోయినట్టు అవుతుంది.
తాళం నీకాడ పెట్టుకోమ్మా, ఎన్ని అడిగినా నేను పెట్టబుద్ధి.
పెడతాం పెడతాం. ఆ?
వాషింగ్ మిషన్ తీసుకొచ్చి రేటు ఇప్పుడు.
పెట్టి ఇంకేంది ఇప్పుడు మనం
వాషింగ్ మిషన్ అది కింద పెట్టేసిన ఏం కాదు.
గీడ పెట్టి రాదు లోపల.
వాషింగ్ మిషన్.
గీడ పెట్టి రాదు.
వాషింగ్ మిషన్ దగ్గర పెట్టావా?
అదొక్కటి ఎనగ రేపు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గురువారం అండ్ డేట్ వచ్చేసి 4th December. ఓకేనా? ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఈరోజు అయితే ఒక స్పెషల్ ఏంటంటే, మేమైతే ఈరోజు ఈ హౌస్ అయితే ఖాళీ చేసి వేరే హౌస్కి అయితే షిఫ్ట్ అవుతున్నాము. నేనైతే ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 3:35 అవుతుంది. నేనైతే 3కి అయితే షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసాను. అంటే మార్నింగ్ వెళ్ళి 3 వరకు నేను స్టిచ్ అయితే చేసేసాను. ఒక 4 బ్లౌజులు స్టిచ్ చేసి షాప్ దగ్గర నుండి అయితే లంచ్కి అయితే ఇంటికైతే వచ్చాను. వచ్చిన తర్వాత తినేసాను. తిని ఒక 15 మినిట్స్ అట్లా రిలాక్స్ అయిపోయి ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. అయితే యాక్చువల్గా ఇప్పటి నుండి నేను ఇవన్నీ సర్దాలి, కానీ సర్దట్లేదు. ఈరోజు పిల్లలైతే నా ఏంటిది ఉప్పల్ స్టేడియంకి అయితే వెళ్ళారనమాట క్రికెట్ మ్యాచ్ చూడటానికి. ఫస్ట్ టైం మా పిల్లలు నన్ను వదిలేసి వెళ్ళారు. ఓకే, ఇంక ఇప్పుడైతే పిల్లలైతే లేరు, ఇంకా నేనైతే ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. కానీ ఒక బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఉంది, అది ఇంకా ఇన్కంప్లీట్ చేసి వచ్చాను అనమాట, కంప్లీట్ చేసి రాలేదు. అందుకని నేనైతే అది కంప్లీట్ చేసి వస్తాను ఒక 1 అవర్లో. ఆలోపు మా హస్బెండ్ కూడా వస్తారు. ఇంకా అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవన్నీ ట్రాలీలోకి అయితే షిఫ్ట్ చేసేసేయాలి. ఓకేనా? మా హస్బెండ్ అయితే వేరే వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళైతే అన్నీ సర్దేసి వాళ్ళు మేము ఇంకా మేము కూడా చేస్తాము. అన్నీ అయితే షిఫ్ట్ చేసేస్తాము. ముందైతే ఒకసారి మీకు లాస్ట్గా హోమ్ టూర్ ఇవన్నీ ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ఏం సర్దలేదు, ఆల్రెడీ షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి ఒక 1 మంత్ నుండి అయితే అసలు సరిగా క్లీనింగ్ కూడా చేయలేదు నేను, చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మన ఫ్రిడ్జ్. ఇంకా మీకు తెలుసు కిచెన్ విషయానికి వస్తే ఇది కిచెన్, అక్కడ పైన దేవుడి సెల్ఫ్, ఇంకా స్టవ్, ఇంక ఇవన్నీ అనమాట. చూడండి కిచెన్లో అయితే. అండ్ కిచెన్లో వస్తువులు పెట్టడానికి అక్కడ సరిగా ప్లేస్ లేదు. ఇది ఒక్కటి మాత్రం నాకు కంఫర్ట్గా అనిపించలేదు. ఇవన్నీ డబ్బాలు ఇవన్నీ పెట్టడానికి నాకు అస్సలు అక్కడ ప్లేస్ లేదు. అవన్నీ మీకు చూపిస్తాను నెక్స్ట్. ఎందుకంటే ఇక్కడైతే ఇవన్నీ వస్తువులు పెట్టాను కదా, చాలా సెల్ఫ్లు ఉన్నాయి మనకి ఇక్కడ కిచెన్లో అయితే చాలా సెల్ఫ్లు ఉన్నాయి. పైన వాడని పెట్టేశాను, బోళ్ళ స్టాండ్ అవి కూడా అక్కడ పెట్టేశాను. ఇదనమాట. నేను ఫుల్గా చూపించట్లేదు, ఆల్రెడీ మీరు ఎప్పటికీ చూస్తారు కదా. ఇంకా బెడ్రూమ్ మిషన్కి వస్తే బెడ్రూమ్లో అయితే ఇదంతా చిందరవందరగా ఉందండి. నేను ఎలాగో ఇక షిఫ్ట్ చేస్తాను కదా ఈరోజు అని ఇవన్నీ ఇలానే పెట్టేశాను, సర్దలేదు. ఓకేనా? పైననేమో వాడని కొన్ని అవి అలాంటివి ఉన్నాయి. పైన టీవీ ఉంది చూడండి, అది స్క్రీన్ కొంచెం పోయింది, అందుకని పైన పెట్టేసాం. ఇంకా కూలర్ కూడా పైన పెట్టేస్తాము. ఇది ఇంకా నాకైతే ఇక్కడ చూడండి ఎలా సర్దుకున్నాను అంటే ఎలాగో వెళ్తున్నాం కదా అని ఏం సర్దలేదు, ఎలా పడితే అలా పెట్టేస్తాను నేనైతే. ఇక్కడ మా వాష్రూము ఇది మొత్తానికి టోటల్గా ఇది బట్టలు ఆరేయడానికి అయితే ఇక్కడ చాలా ఇబ్బంది అయింది కదా, అక్కడైతే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇది ఓవరాల్గా మా ఇల్లు అంటే ప్రజెంట్. ఓకేనా? చూద్దాం ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది.
అండ్ ఈ క్లిప్ అయితే నేను ఎప్పుడో షూట్ చేసింది, కానీ ఇప్పుడు ఇంకా నేను ఆ రోజు నేను వీడియో ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి ఈ క్లిప్ అయితే దాంట్లో యాడ్ చేశాను అదే వ్లాగ్లో. ఇంకా హౌస్ షిఫ్టింగ్ అంటే చాలా పనులు అయితే ఉంటాయి కదండి. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ అందులో ఇంకొంచెం భయం అయితే ఉందన్నమాట. అది అసలు నాకు ఎందుకో ఏంటనేది నేను చెప్తాను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తూ ఉంటాను. అండ్ ఇప్పుడున్న ఇంటికి ఆ ఇంటికి కూడా ఎంత దూరం అనేది కూడా చెప్తాను. అలాగే మరి మీరు అనుకున్నట్టు ఓన్ హౌసా లేదా రెంటెడ్ హౌసా అనేది కూడా చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను 2 మంత్స్ నుండి మీకు చెప్తుంది అదే అనమాట, హౌస్ గురించే. కానీ అది క్లియర్ అయ్యేంతవరకు ఎందుకు చెప్పకూడదని చెప్పేసి నేను చెప్పలేదన్నమాట. క్లియర్ అయిన తర్వాత చెప్తే బాగుంటుంది కదా, ముందు నుండే ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనైతే చెప్పలేదు, అదే రీజన్. ఇంకా మొత్తానికైతే హౌస్ షిఫ్టింగ్ అయితే చేయబోతున్నాము. అందుకే ఈరోజు ఈ ఇంటి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే హోమ్ టూర్ లాగా. లాస్ట్ టైం మనము వీడియో షూట్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఎప్పటికైనా గుర్తుంటుంది. అండ్ ఈ ఇంట్లో అయితే దాదాపు 2 ఇయర్స్, నాకు తెలిసి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఏదో మొన్న వచ్చిన ఫీలింగే వస్తుంది. ఇంత తొందరగా మేము ఎప్పుడు హౌస్ ఖాళీ చేయలేదు. ఎప్పుడైనా కూడా 5 ఇయర్స్, 2, 3, 4 ఇయర్స్ అట్లా ఉండేవాళ్ళము. ఒక్కొక్క ఇంట్లో అయితే 6 ఇయర్స్ కూడా ఉన్నాము. కానీ ఇంకా ఈసారి ఈ ఇంట్లో మాత్రం 2 ఇయర్స్కే ఇంకా మేమైతే మారాల్సి వస్తుంది. అండ్ ఎందుకు మారుతున్నాము ఏంటి అసలు రీజన్ ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే చెప్తూ ఉంటాను. ఇప్పటి నుండి వ్లాగ్స్ అయితే చాలా బాగుంటాయండి, మీ అందరికీ చాలా చాలా నచ్చుతాయి. మీరు ఎప్పట్లాగానే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు తెలిసి ఇప్పటి నుండి మంచి వీడియోస్ అనేది మేము ముందుకు రావాలి అని అయితే అనుకుంటున్నాను అనమాట. దానికి నేను ఎంత కష్టపడినా మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. అలాగే నేను ఈ హౌస్ షిఫ్టింగ్ చేయడానికి కూడా చాలా రీజన్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఒక్కొక్కటిగా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా అసలు మేము ఏ రోజు షిఫ్ట్ అవుతున్నాం ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఆల్రెడీ మనం వీడియోస్లో మొన్న 2 డేస్ అయితే ఇంకా నేనైతే వీడియోస్ అయితే పెట్టలేదండి. దానికి రీజన్ ఏంటంటే ఫుల్ హెడేక్ అనమాట, హెల్త్ అస్సలు బాగాలేదు. ఇంకా అందులో హౌస్ షిఫ్టింగ్ అంటే మీ అందరికీ తెలుసు కదా, షిఫ్ట్ అంటే మనము అక్కడ ఖాళీ చేయాలి, మళ్ళీ ఇక్కడ సర్దుకోవాలి, చాలా పనులు అయితే ఉంటాయి. అలాగే చాలా చాలా ఏమంటారు, ఎందుకో తెలియదు చాలా భయం అయితే ఉందన్నమాట. చెప్పాను కదా ఎందుకు ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ భయం భయంగానే ఇల్లు అయితే ఖాళీ చేయాల్సి వచ్చిందనమాట. అండ్ నేనైతే అనుకోలేదు అసలు, 2 మంత్స్ నుండి అనుకున్నాను, కానీ ఇంకా దగ్గరికి వచ్చిన కొద్ది అయితే చాలా టెన్షన్ అయితే పెరిగిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ చిన్నగానే షూట్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.